నిజంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన మర్చిపోయినట్టు సినిమా పెద్దలు, సినిమా ఇండస్ట్రీలో అవమానాలు పడ్డోళ్ళు వీళ్ళందరూ మర్చిపోరేమో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పనులు. వాస్తవంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో అతి దగ్గర వ్యక్తిగా, ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా అసలు ఆయనకి ఎక్కలేని రిలేషను. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఏం అవమానించలేదు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఏం అవమానించలేదు. అసలు ఎలా వస్తాయో ఈ మాటలు. ఒకప్పుడు ఏళ్ళ నోటితోనే వాళ్ళని విమర్శిస్తారు, మళ్ళీ ఏళ్ళ నోటితోనే విమర్శలు లేవు, బొమర్శలు లేవు, మొత్తం మేమందరం ఒకటి. అసలు అది అబ్బా కీర్తించడం అసలు తట్టుకోలేము, చూడలేము కూడా ముందు. విపరీతమైన ధోరణి. పవన్ కళ్యాణ్ గారు రాత్రి ఏమన్నారు వినండి, దాని తర్వాత నేను మాట్లాడతాను.
ఒక సినిమా ఫంక్షన్ ఇక్కడ చేసుకోగలిగామంటే కూటమి ప్రభుత్వం అనుభవజ్ఞుడైన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆశీస్సులు, ఆయన సహకారం, ఆయన నిరంతర మద్దతు ఈ రోజున ఇక్కడ ఇంత అద్భుతమైన సభ
పవన్ కళ్యాణ్ గారు మీకు ఎందుకు గుర్తులేదో మీకు మళ్ళీ గుర్తు చేయాల్సిన ఆవశ్యకత మాకుందేమో. ఖైదీ నెంబర్ 150 చిరంజీవి గారి ఆడియో ఫంక్షన్కి ఆనాడు స్థలం ఇవ్వకుండా పెట్టుకోవడానికి ఎంత ఇబ్బంది పెట్టారు మీకు గుర్తులేదా? మర్చిపోయారా? మీ అన్నగారిని అడగండి, లేదా అప్పుడు మీడియా ఛానల్స్ చూడండి ఎంత ఇబ్బంది పెట్టారు పర్మిషన్ ఇవ్వకుండా. ఎందుకు ఎవరినొచ్చి ఎవరికి అబద్ధాలు చెప్తున్నారు, ఎవరికొచ్చి ఊదరగొట్టే మాటలను చెప్తున్నారు? జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు చూడొద్దు ఐదు అని చెప్పి వాట్సాప్ మెసేజ్ల్లో ఎంత విపరీతమైన ప్రచారం చేశారు. బెనిఫిట్ షోలు ఇవ్వకుండా ఎంత ఇబ్బంది పెట్టారు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు మీరు ఈ పని మీద ఉన్నారా? అజ్ఞాతవాసి సినిమా కోసం కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేసి కేసీఆర్ గారి దగ్గరికి పోయి దండం పెట్టుకుని అజ్ఞాతవాసి సినిమాకి బెనిఫిట్ షోకి మీరు పర్మిషన్ తెచ్చుకునే కార్యక్రమంలో ఉన్నారా? అందుకని మీరు మర్చిపోయారా? ఎందుకు సార్? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చిరంజీవి గారు ఎక్కడ అడిగితే అక్కడే ఫంక్షన్ పెట్టుకోవాలి ఐదు అని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే విశాఖపట్నం కమిషనర్ గారికి ఫోన్ చేయలేదా? స్వయంగా ఇది చిరంజీవి గారే చెప్పారు వాల్తేరు వేరే ఫంక్షన్కి, అన్న మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోను అన్నా, నేను కూడా చెప్తానన్నా ఐదు అని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు సిపికి ఫోన్ చేశాడు. ఈ చిరంజీవి గారు ఆ స్టేజ్ మీద చెప్పాడు, అసలు నిజంగా ఒక వ్యక్తి మీద దుష్ప్రచారం చేయాలంటే మీ తర్వాత ఎవరైనా కానీ అబద్ధపు మాటలు ఎలా వస్తాయో అనర్గళంగా అబద్ధాలు మాట్లాడగల కూటమి ప్రభుత్వ నాయకులు నిజంగా మీరు.
జరుపుకోగలుగుతున్నాం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకించి రాజమండ్రి హృదయం నుంచి ఆయనకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి నాలుగోసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆయన 3 సార్లుగా 4 సార్లుగా ముఖ్యమంత్రి ఉన్న ఈ సమయం ఆయన ఎప్పుడు ఆయన తెలుగు చిత్ర పరిశ్రమను ఇబ్బంది పెట్టలేదు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి
ఆయన తెలుగు పరిశ్రమని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు 5 అన్నారుగా. పాయింట్ నెంబర్ 1, నంది అవార్డుల మీద ఎన్ని విమర్శలు ఉన్నాయి మీకు గుర్తుందా? ఒక సెక్షన్కే ఇస్తున్నారు, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఇవ్వట్లేదు, వాళ్ళ వాళ్ళకే వస్తున్నారు, ఆ జ్యూరీ కమిటీ మెంబర్స్ని అలాంటి వాళ్ళని ఎన్నిక చేస్తున్నారు అనే విమర్శ ఉంది. మీరు గ్రహించారా లేదా? గ్రహించారా లేదా? ఇక చెప్పాలి అనుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఒక వర్గం ఆఫ్ సినిమా వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకారం అనేది లేదు, ప్రభుత్వ పన్నులు అనేది ఇబ్బంది పెడుతున్నారు, పన్ను రాయితీలు లేకుండా పోతున్నాయి అని చెప్పి కొంతమంది గతంలో మాట్లాడిన వాళ్ళు లేరా? మాట్లాడారు. మీకు ఆ వీడియో ప్రూఫ్తో సహా నేను పెడుతున్నాను. గుణశేఖర్ గారు రుద్రమదేవి సినిమా తీశారు. ఇటు పక్క నా బాలకృష్ణ గారు గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా తీశారు. ఆ సినిమాకి గుణశేఖర్ గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆయన ఇంకా ఉన్నదంతా పెట్టాడు. గుణశేఖర్ గారు తన ఆస్తులన్నీ అమ్మి దాన్ని మేము పెట్టాడు. ఒక రకంగా హార్ట్ పెట్టి తీశాడు ఆ సినిమాని. ఒక ఖ్యాతి అయ్యిదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఫ్రీగా అసలు పన్ను రీయింబర్స్మెంట్ చేసేసింది. కూటమి ప్రభుత్వం అప్పుడు, సారీ అప్పుడు కూటమి ప్రభుత్వం, కానీ మీరు వైద్యులు గారు ఉన్నారు, మాకు అర్థం కాలేదు అప్పుడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనీసం రాయితీ ఇవ్వలేదు, నంది అవార్డులో రుద్రందేవిని కన్సిడర్ కూడా చేయలే. ఇది స్వయంగా గుణశేఖర్ గారు చెప్పారు, వినండి.
నేను విన్నవించుకున్నానండి. అంటే గౌతమీపుత్ర శాతకర్ణి అనే ఒక చారిత్రాత్మక చిత్రానికి మీరు పన్ను మినహాయింపు ఇచ్చినప్పుడు అంతకుముందే నేను విన్నవించుకోవడం జరిగింది నా రుద్రమదేవి చిత్రానికి ఉమ్మని. కానీ దానికి ఇవ్వలేదు, శాతకర్ణికి ఇచ్చారు అని నేను విమర్శించలేదు. ఆయన్ని నేను విన్నవించుకున్నాను ఆయనకి. దానికి ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు చాలామంది చెప్పే దాని స్పందన ఇదే, నువ్వు అలా అడిగినందుకు ఈ రోజు నా రుద్రమదేవి అనే సినిమాని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. అది ఎంతవరకు అంటే నాకు నమ్మాలో నాకు తెలియడం లేదు. అలాంటి మన తెలుగు నాయకురాలను పట్టుకుని మీకు తెలంగాణ నాయకురాలు కాబట్టి కేసీఆర్ గారు ఇచ్చారు, ఈయన ఎందుకు ఇస్తారా అని అనడం అది చాలా చాలా ఇదేనండి. చరిత్ర తెలుసుకోకపోవటం వల్ల వచ్చే అనర్థాలు ఇవే. స్థానాల్లో నంది అవార్డులు ఉత్తమ కేటగిరీలు ఉన్నాయండి. మూడిట్లో దేనికి నోచుకోదండి రుద్రమదేవి? మరి ప్రోత్సాహం ఎక్కడి నుంచి దొరుకుతుందండి?
ఇది నిజంగా చాలా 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 దిగ్భ్రాంతికి లోన్ చేయడం కాదండి, చాలా బాధ అనిపించింది.
ఇన్ని చెబుతున్న మీరు సినిమా ఇండస్ట్రీలో చిన్న చితక ఆర్టిస్టులు ఎంతమందికి అవకాశాలు రాకుండా చేశారు అనే విమర్శ మీ పైన ఉంది. స్వయంగా పవన్ కళ్యాణ్ గారు మీ పైన ఉంది, మీ కుటుంబం పైన ఉంది. దానికి ఎప్పుడైనా సమాధానం చెప్పారా? దానికి ఎప్పుడైనా సమాధానం చెప్పారా? ఎందుకు సార్ అబద్ధాలు అనేవి అనర్గళంగా చెప్పగలుగుతున్నారు? అసలు నిజంగా అబద్ధాలు అనేవి అనర్గళంగా చెప్పేస్తున్నారు కన్ను ఆర్పకుండా. అసలు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం సినిమా వాళ్ళకి అసలు ఎక్కడలేని విలువ ఇచ్చేసింది. ఐదంటే గతంలో సినిమా టికెట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏలు పెట్టడం ఏంది ఐదు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఆ జీవోని రద్దు చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోని దయచేసి రద్దు చేయండి. రద్దు చేయరు, ఆయన ఇచ్చిన జీవోని మాత్రం సమర్థిస్తారు. సమర్థించుకొని ప్రతి టికెట్ హైక్స్ కావాలని మీ దగ్గరికి వచ్చేలా చేసుకుంటున్నారు. కానీ ఇది ఏమనుకుంటారు చూసేవాళ్ళు? మీ రాజకీయ విమర్శలు మాత్రం చేస్తారు, దండం పెట్టుకోం టికెట్ల గురించి. మరి ఆ జీవోని రద్దు చేయండి అర్జెంటుగా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోని రద్దు చేయరు, ఆయన ఇచ్చిన జీవోని సమర్థిస్తారు. ఎవరికి చెప్తున్నారు ఈ కట్టుకథలు, ఈ మాటలన్నీ విపరీత ధోరణులు ఎందుకు సార్? అసలు చిరాగ్గా ఉంది వినాలంటే. రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజుకు అసత్యమైన ప్రచారాలు మన నోటి నుంచి వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. నిజంగా జనాలు ఒక 10 నిమిషాలు కూర్చొని ఆలోచించండి, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందని. ఈ విధమైన మాటలు ఎక్కువ నమ్మొద్దు. నిజంగా చిరంజీవి గారి విషయమే తీసుకోండి, ఎంత గౌరవించారు స్వయంగా ఆయన నోటితో చెప్పింది మర్చిపోయేటట్టు చేశాడు పవన్ కళ్యాణ్ గారు. మిగిలినంత హైలైట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు.